అపోస్తలులు కార్యాలు చేశారు, నువ్వేం? ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, చేశాడు నీ కొరకు ఈ సృష్టిని, చెప్పాడు నీకే తన మాటని, తన కార్యము ముగించి వెళ్ళాడు.
ఎంత దూరంలో నుంచి మరి అమ్మాయిని తీసుకొచ్చి ఈమె మీరు వివాహం చేసుకోవాలని చెప్పగానే ఇదిగో దేవుడు ఆమెను ఆకర్షణ పెట్టాడు కనుక్కునే అడ్డు చెప్పకుండా వివాహం చేసుకుంటున్నారండి. అంటే దేవుడు ఆదాములోనే మరి ఆదాము గారికి అవ్వమ్మనిచ్చారు. అవ్వమ్మనిచ్చి ఆ అవ్వమ్మని ఆకర్షించుకునే విధంగా మరి దేవుడు చేయడం జరిగి జరిగింది. ఇకపోతే మనుషులుగా ఉన్నటువంటి నరునిలో అంటే ఆదాము అవ్వల మధ్య ఆకర్షణ పెట్టినట్లుగా దేవుడు కనబడుతు కనబడుతున్నారు. ప్రకృతిలో ఆకర్షణ పెట్టినట్లుగా దేవుడు
చేశారు అపోస్తలుల కార్యాలు, నువ్వు చేయాలి ఆ దేవుని కార్యాలు. పగలైన రాత్రైనా ఆ దేవునిలాగే చెయ్యాలి నీవు తన కార్యముల్. చేశాడు దేవుడు నీ కొరకే కార్యాలు, తన కార్యాలు ముగించి వెళ్ళాలిగా. తన కార్యము ముగించి వెళ్ళాడు, తనలాగే చెయ్యాలని చెప్పాడు. ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని, ఈ భువిలో పని ఉందని ఆ దేవుడుంచాడని.
డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు ఆయాసం దుఃఖమే. మోషే ఆ కాలంలో పనిచేశాడుగా. ముసలోడని దేవుడు మోషేని వదలలేదుగా. నీ ఆ వయసైన దేవుని పని నీకుందిగా. అరవై ఏళ్ళకి ప్రభుత్వం వద్దంటుందిగా. ఎనభై అయినా ప్రభువు పని ఉందిగా. అరవై ఏళ్ళకి ప్రభుత్వం వద్దంటుందిగా. ఎనభై అయినా ప్రభువు పని ఉందిగా. డెబ్బై ఎనభై తొంభై ఆయాసమే, నూరు నూట ఇరవై ఇంకా ఆయాసమే. ఆయాసం ఉన్నా చెయ్యాలి దేవుని పనిని. ఆరోగ్యం లేకుండా.